Hello friends, Nikhil Kavya వీళ్ళిద్దరి లవ్ జర్నీలో ఒక చిన్న పాయింట్, ఒక చిన్న సందర్భం గురించి మనమైతే ఇప్పుడు మాట్లాడుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి మీ ఒపీనియన్ని కిందైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్తే నిఖిల్ కావ్య వీళ్ళిద్దరూ అయితే ప్రేమించుకున్నారు, బాగుంది. కానీ ఒకప్పుడు నిఖిల్ కావ్య వేరే వాళ్ళతో ఒక షోకి వెళ్తేనో లేకపోతే ఒకరితో డ్యాన్స్ వేస్తేనో చాలా ఫీల్ అయ్యేవాడు. ఎందుకంటే వాళ్ళిద్దరూ లవ్లో ఉన్నారు. ఎవరైనా సరే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడంటే ఆ అమ్మాయి ఎవరితో షోకి వచ్చినా సరే డ్యాన్స్ వేసినా సరే అబ్బాయి ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతాడు. ఓకే, ఆడదాకా బాగుంది. సరే, దాని తర్వాత నిఖిల్కి కావ్యకి వీళ్ళిద్దరికి బ్రేకప్ అయింది. అయిన తర్వాత నిఖిల్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాడు. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత తన లవ్ స్టోరీ అందరికీ చెప్పి బయట అందరూ కూడా ఇంప్రెస్ అయ్యి నిఖిల్ కావ్య వీళ్ళిద్దరూ కలవాలి అని అనుకున్నారు. దాంతోపాటుగా నిఖిల్ కూడా బయటకు వచ్చి ఆ కావ్య దగ్గరికి వెళ్ళి నేనైతే క్షమాపణలు చెప్పి మేమిద్దరం కలిసిపోతాము అని చెప్పి ఆయన అన్నాడు. సరే, దాని తర్వాత కావ్య నిఖిల్ గురించి ఏదో ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టడం, తర్వాత బాలరాజుతో ఇస్మార్ట్ జోడీ సీజన్ 3కి వెళ్ళడం, అప్పుడు నిఖిల్ ఫ్యాన్స్ అందరూ ఇదేంద్ర అయ్యా ఇది, ఇప్పుడు వీళ్ళిద్దరూ కలవాలి అనుకున్న టైంలో కావ్య ఎందుకు బాలరాజుతో ఇస్మార్ట్ జోడీ సీజన్ 3కి వెళ్ళింది అని అయితే అందరూ అప్పుడు కావ్యాన్ని దుమ్మెత్తిపోశారు. అయితే ఇప్పుడు పాయింట్ ఏంద్రా అంటే Kirrak Boys Khiladi Girl season 2 finale జరుగుతుంది కదా, ఆ ఫినాలే ఎపిసోడ్లో నిఖిల్ శ్రీ సత్య వీళ్ళిద్దరూ కలిసి ఒక రొమాంటిక్ సాంగ్ అయితే పెర్ఫామ్ చేయడం జరిగింది. అయితే ఆ సాంగ్ సూపర్గా పెర్ఫామ్ చేశాడు, అక్కడి వరకు బాగుంది. కానీ ఇక్కడ పాయింట్ ఏంద్రా అంటే కావ్య అప్పుడు వేరే వాళ్ళతో డ్యాన్స్ చేస్తేనో వేరే వాళ్ళతో కలిసి షోకి వెళ్తేనో అలా ఫీల్ అయ్యే నిఖిల్ ఇప్పుడు నిఖిల్ కలిసి వేరే వాళ్ళతో డ్యాన్స్ చేశాడంటే ఏమనుకోవాలి అంటే కావ్య చేస్తే తప్పు, నిఖిల్ చేస్తే ఒప్పు. అంటే మీరందరూ అనొచ్చు వాళ్ళిద్దరూ విడిపోయారు కదా అది ఇది అని, కానీ ఖనీ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇద్దరూ కలవాలి అని చెప్పి కోరుకుంటున్నారు. సో ఆ కలలు కనడం ఇప్పటికైనా మారండి. ఎందుకంటే నిఖిల్కి అసలు మనసులో కావ్య అనే లేదు. ఒకవేళ ఉంటే వేరే వాళ్ళతో కలిసి డ్యాన్స్ చేయడం ఇలాంటి పెర్ఫార్మెన్సెస్ అయితే చేయడు. సో ఇక ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఒకవేళ నిఖిల్ మనసులో కావ్య ఉండుంటే ఈ కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్ సీజన్ 2లో శ్రీ సత్యతో కలిసి డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అయితే చేయడు. ఇక్కడ శ్రీ సత్యతో కలిసి డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేయడం తప్పు కాదు, కానీ అప్పుడు కావ్య వేరే వాళ్ళతో కలిసి ఏదైనా షోకి వెళ్తానో ఎవరితో అయినా కలిసి డ్యాన్స్ చేస్తేనో నిఖిల్ సహించలేకపోయాడు కదా, అది తప్పు అంటున్నాం. సో అది మ్యాటరు. ఇంకా మీకేమనిపించిందో కింద అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. అంటే thank you, bye bye.